బెండాలపాడు అటవీ ప్రాంతంలో గొత్తికోయల చేతిలో హత్యకు గురి అయిన ఫారెస్ట్ అధికారి chelamala Srinivas Rao పేరుతో బెండాలపాడు అటవీ ప్రాంతంలో స్మృతి వనాన్ని ఏర్పాటు చేశారు. చండ్రుగొండ మండల కేంద్రం నుంచి సుమారు 300 బైక్లతో ర్యాలీని స్మృతి వనం వరకు చేరారు. ఈ ర్యాలీని మండల కేంద్రంలో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ప్రారంభించారు. అనంతరం స్మృతి వనంలో ఏర్పాటు చేసిన స్మారక చిహ్నాన్ని భాగ్యలక్ష్మి శ్రీనివాసరావుతో కలిసి ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, అటవీ అధికారి భీమా నాయక్ కలిపి ఆవిష్కరించారు. అనంతరం చెట్లను నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో శ్రీనివాసరావు ఆత్మకు శాంతి చేకూరాలని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రకృతి ప్రేమికుడు, అటవీ అధికారిని కోల్పోవడం బాధాకరమని అన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన పేరుతో స్మృతి వనాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వం శ్రీనివాసరావు కుటుంబానికి అండగా ఉందని, ఖమ్మం పట్టణంలో 500 గజాల స్థలం ఇచ్చేందుకు ఏర్పాటు సిద్ధం చేశామని అన్నారు. ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని అటవీ అధికారులను కోరారు. అటవీ అధికారి భీమానాయక్ మాట్లాడుతూ స్మృతి వనంలో 16,660 మొక్కలను నాటామని, ఎకో టూరిజం అభివృద్ధిలో భాగంగా కనిగిరి గుట్టలను టూరిజం స్పాట్గా అభివృద్ధి చేయడానికి నిధులు కేటాయించామని అన్నారు. శ్రీనివాసరావు లాంటి ఉత్తమ అధికారిని కోల్పోవడం బాధాకరమని అన్నారు. కార్యక్రమంలో అటవీ అధికారులు పాల్గొన్నారు.
మీరు కూడా పెట్టుకోండి, ఏం కాదు.
మీరు కూడా పట్టుకోండి, ఏం కాదు సార్.
మీరు చేయండి, చేయండి.
సార్, మీ చేయి తీయండి సార్.
డాడీ పోదులేండి, మన డాడీ.
ఫోటో కోసం తీయండి. భయ్యా, హలో. కాళ్ళే వస్తున్నాయి.
Madam, madam. మేడమే కనబడతలేదు. నగేష్, ఇటు వచ్చి కొట్టు, కింద నుంచి కొట్టు. అక్కడ పోయినా కింద బయట కూడా ఉంది. ఇట్రా, కిందకి దూరం, ఒకసారి కింద దూరం, దూరం వెళ్ళు.
శ్రీనివాసరావు గారికి, chelamala Srinivasarao గారికి.
ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ డి భీమా నాయక్ గారు ఐఎఫ్ఎస్, డిఎఫ్ఓ గారు శ్రీ జి కృష్ణగౌడ్ గారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అటవీ శాఖ అధికారి గారిని, భాగ్యలక్ష్మి వైఫ్ ఆఫ్ శ్రీనివాసరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నా. మంచిది. ఎఫ్ఆర్ఓస్
వారి సతీమణి గారు మొక్క నాటుతున్న సందర్భంలో వాళ్ళ కళ్ళల్లో చూస్తే ఒక పక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు, బాధను దిగమిస్తూ ఆనందాన్ని బయట వ్యక్తం చేశారు. ఎందుకనంటే నా పతి ఈ ప్రాంతంలో ఇదే స్థలంలో చనిపోయినందుకు వారి పేరున ఈ అడవి ప్రాంతానికి ఒక నాంది పలికేటటువంటి మొక్క నాతో నాటిస్తున్నానని వాళ్ళ యొక్క మనోభాష వాళ్ళు వ్యక్తం చేస్తున్న నేను సందర్భం చూశాను. కాబట్టి మన మధ్య లేకపోయినా ఈ ప్రాంతాన్ని నాది అని భావిస్తూ అడవిని ఉత్పత్తి రంగంలో తేవాలని, అడవి మానవ జీవనావళికి ఉపయోగకరంగా ఉండాలని చెప్పి వారు ఎంతో శ్రమ పడ్డారు. అటవీ ప్రాంతంలో పనిచేస్తే ఎన్నో అవార్డులు వారు దక్కించుకున్నారు. అంటే ఎంతో కృతనిశ్చయం చేసినటువంటి గొప్ప ఎదురుగా ఇప్పుడే సారు ఒక మంచి పాట పాడారు. దాంతోపాటు మరి అడవి ముద్దు బిడ్డ అనే ఒక పాటని నాంది పలుకుతూ వారు మాట చెప్పడం జరిగింది. కాబట్టి వారికి ఆత్మసేకరులని వారి కుటుంబ సభ్యులు నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం తరఫున కూడా ఈ కాన్స్టిట్యున్సీలోని ములకలపల్లి మండలంలో ఎంఆర్ ఆఫీసులో డీటీగా కూడా వారు మొన్ననే జాయిన్ అయ్యారు. అదేవిధంగా ప్రభుత్వం తరఫున వారికి వారి కుటుంబానికి 50 లక్షల రూపాయలు కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మరి వారికి కూడా ఖమ్మం నడిబొడ్డు మీద ముడిబొడ్డులో
ఫారెస్ట్ రిట్రీవ్ చేసేసి ప్లాంటింగ్ చేయడం జరిగింది. వారు ఆ ప్లాంటింగ్ చేయడంలో భాగంగానే ఇక్కడ ఈ ప్రదేశంలోనే వారు చనిపోవడం జరిగింది. దానికి స్మృతిగా మేము వారి కుటుంబ సభ్యులను మేమందరం ఇక్కడ వచ్చి వారికి ఒక నివాళులు అర్పించినట్టు చేస్తూ ఈ స్మృతి భవనాన్ని ఈరోజు మేము డెవలప్ చేయడం జరుగుతుంది. మోరోవర్ ఏంటంటే మా ప్లాంటింగ్ స్టార్టింగ్ చేసిన తర్వాత ఇప్పటితో ప్లాంటింగ్ ఆల్మోస్ట్ మాది క్లోజ్ అయిపోయింది. కాబట్టి వారి స్మృతి కోసం భద్రాద్రి జూన్.
ఈరోజు
చంద్రగొండ రేంజర్ సిబ్బంది.
కీర్తిశేషులు రేంజర్ గారు అయినటువంటి చలమల శ్రీనివాసరావు గారి యొక్క స్మృతివన సందర్శనకు ఈరోజు నేను రావడం జరిగింది. ఈరోజు స్మృతివనాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఫారెస్ట్ అధికారులతో కలిసి ప్రారంభించడమే చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ప్రాంతంలో మరి వారి జ్ఞాపకార్థంగా ఈ ప్రాంతంలో స్మృతివనం ఉండాలన్న ఆలోచనతో ఈరోజు మరి ఫారెస్ట్ అధికారులు కూడా అందరూ కూడా కృతనిశ్చయంతో పనిచేయడం, అదేవిధంగా ఈరోజు ఈ స్మృతివనాన్ని రాబోయే కాలంలో కూడా అద్భుతంగా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో ప్లాన్ చేస్తాం.